పెద్ద అంబేద్కర్ విగ్రహానికి దండేయలేదంటున్న కేసీఆర్ కు మైండ్ దొబ్బింది. ఎలక్షన్ కోడ్ ఉన్నందున నేను వేయడానికి ఏం లేదు, అంతా సిఎస్ అధికారులే చూసుకుంటారు, 10 ఏళ్ళు అధికారంలో ఉంటామని చెప్పేసి చెప్పుకోవడానికి ఇది తెలవదా? అయితే సిఎస్ ఏర్పాట్లు మేరకే నేను ట్యాంక్ బండ్ వెళ్ళి అంబేద్కర్ నివాళులు అర్పించాను. అయితే కేసీఆర్ 10 ఏళ్ళుగా అంబేద్కర్ కు నివాళులు అర్పించేది కనీసం దండేయలేదు, దండం పెట్టలేదు. ఇప్పుడేమో నేను దండ వేయలేదు అని చెప్పేసి అంటున్నా. శ్రీరామనవమి రోజు భద్రాచలానికి తలంబ్రాలు ఎవరు తీసుకెళ్లారు? కోడ్ ఉంది కాబట్టి ప్రభుత్వం తరఫున సిఎస్ కదా వెళ్ళారు. వాస్తవమేనా? కోడ్ ఉన్నది, ఎలక్షన్ కోడ్ ఉన్న తర్వాత అంబేద్కర్, పెద్ద అంబేద్కర్ సెక్రటేరియట్ ముందుకు కట్టిన అంబేద్కర్ విగ్రహానికి దండేయలే అని చెప్పేసి కేసీఆర్ సార్ అన్నాడు. మరి కేసీఆర్ సార్ తెలియదా? మరి ఎలక్షన్ కోడ్ ఉన్నదా? మరి దండెట్లేస్తారు? ప్రభుత్వం తరఫునే మొత్తం సిఎస్ఓలు చూసుకోవాలి. అయితే ఆల్రెడీ ఈసీ ఇట్లా చెప్పింది, ఏమనుంటే గవర్నమెంట్ కు సంబంధించిన అధికారులే ఇక్కడ ఈ యొక్క కార్యక్రమాలకు సంబంధించి ఏదైనా కానీ వాళ్ళే సమర్పిస్తారని చెప్పేసి భద్రాచలం శ్రీరామనవమి మన రాముల వారికి సంబంధించిన తలంబ్రాలు సిఎస్ తలంబ్రాలు అందించారు. మరి అది తెలియదా సార్కు? రాజకీయం అనుభవం ఉంది, ఇవన్నీ ఉన్నాయి, మరి తెలియదా అని చెప్పేసి మేము ఇట్లా అంటున్నామయ్యా. అయితే రేవంత్ రెడ్డి సార్ ఇట్లా అంటున్నాం. ఎలక్షన్ కోడ్ల అయితే పార్టీకి సంబంధించిన కార్యక్రమాలకు సంబంధించి ఏ కార్యక్రమాలైనా కానీ చేయకూడదని చెప్పేసి ఆల్రెడీ ఈసీ చెప్పింది. మరి అది తెలియదా సార్కు? అది తెలియదా?